హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel city పిల్ల. అండ్ నా పేరు వచ్చేసి గౌతమి. అండ్ ఈ వీడియో మీరు తమ్నెల్ చూసే వచ్చారు కదా, సో ఒక వీడియోతోటి four thousand hours watch time వస్తుందా అని చెప్పేసి డౌట్ అవుతుంది కదా, సో అది క్లియర్ చేస్తాను. అండ్ ముఖ్యంగా మీ అందరిలో ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్ ఏంటిదంటే music ఎలా వాడాలి, అది మూవీకి సంబంధించిన music ఎలా వాడాలి అని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంది కదా. సో ఆ డౌట్ని అయితే నేను క్లియర్ చేస్తాను. సో వాడచ్చు, ఏ విధంగా వాడాలి అనేది అయితే చెప్తాను. సో ఏ విధంగా వాడితే కాపీరైట్ రాదు అనేది అయితే చెప్తాను అనమాట. సో ఈ వీడియో ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా మాకు ఈ వీడియో యూజ్ అవుతుంది, నేను చెప్పే టిప్స్ యూజ్ అవుతాయి అని అనిపిస్తే మాత్రమే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అండ్ ముఖ్యంగా లేడీస్కి అయితే ఈ వీడియో యూజ్ అవుతుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరు నాకు లేడీస్ చాలామంది అడిగారు మీరు ఎడిటింగ్ ఎట్లా చేస్తున్నారు అండ్ తమ్నెల్స్ ఏ విధంగా చేస్తున్నారు అని. సో ప్రతిదైతే ఈ వీడియోలో చెప్తాను, ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మనం వీడియో తీసేటప్పుడు మనకి కావాల్సిన ఫస్ట్ ఐటెం వచ్చేసి మొబైల్ లేదా మంచి కెమెరా. ఏది ఉన్నా కూడా మనకి మంచి క్వాలిటీ చూపించే వీడియోస్ మనం తీస్తేనే కదా యూట్యూబ్ అనేది మనకు సక్సెస్ అవుతుంది. సో ఏదో ఇప్పుడు బ్లర్ అయ్యే వీడియో తీసుకొచ్చి మనం అక్కడ పెట్టేసి మనం పెట్టేసినాం కదా వీడియో అనేది పోతుంది, వైరల్ అవుతుంది. యూట్యూబ్లో ఇన్ని వీడియోస్ తీసి పెడుతున్నాను అయినా నాకు సక్సెస్ ఎందుకు వస్తలేదు అని ఆలోచిస్తారు. సో మనం వీడియో తీసేటప్పుడు ఏ క్వాలిటీలో తీస్తున్నాం, ఎంతమందికి అది రీచ్ అవుతుంది, ఏ విధంగా రీచ్ అవుతుంది అనేది ఒకసారి చూసుకుంటే మనం దానికి తగ్గ హెల్ప్ అయితే చేసుకోవచ్చు. సో నేను చెప్పేది ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ మన మొబైల్ అనేది కెమెరా అయినా సరే క్వాలిటీ మెయింటైన్ చేయాలి. మనం వీడియో తీసేటప్పుడు మనం క్వాలిటీ ఎంత మంచిగా ఇస్తున్నాము, అవుట్పుట్ ఎంత బాగా వస్తుంది అనేది ఆడియన్స్ చూసుకుంటారు. కాబట్టి ప్రతిదీ మనం వాళ్ళకి నచ్చే విధంగా ఇస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మనకు సక్సెస్ అయితే వస్తుంది. సో ఫస్ట్ అయితే మనం వీడియో క్వాలిటీ బాగుండాలి. సెకండ్ వచ్చేసి తమ్నేల్ అనమాట. సో తమ్నేల్ చూసి ఇప్పుడు మీరు ఈ తమ్నేల్ చూసి మీరు ఏ విధంగా చెప్తుంది అని చెప్పేసి ఎట్లా వస్తుంది వాచ్ టైం అనేది మీరు వచ్చారో, సో తమ్నేల్ అలా ఉండాలి. తమ్నేల్ ఏ విధంగా ఉండాలి, సో ప్రతి ఒక్కరికి మనం వీడియోలో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో అది తమ్నేల్లో చూపించి వాళ్ళకి అట్రాక్ట్ చేసేటట్టు ఒక నీట్గా అర్థమయ్యే విధంగా చూడడం చూడగానే అట్రాక్ట్ చేసేటట్టు ఉండాలి తమ్నేల్. తమ్నేల్ సెకండ్ అనమాట, సెకండ్ ఆప్షన్ తమ్నేల్. ఫస్ట్ వచ్చేసి వీడియో క్వాలిటీ బాగుండాలి, సెకండ్ వచ్చేసి వీడియో తమ్నెల్ బాగుండాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మనం ఇచ్చే కంటెంట్. సో ఇప్పుడు యూజ్ అయ్యే కంటెంట్ ఏదైనా సరే కానీ, ఇప్పుడు ప్రాంకే చేస్తారు, వ్లాగ్సే చేస్తారు, ఏదైనా సరే మంచి కంటెంట్ తీసుకొని అండ్ వ్లాగ్స్ చాలామంది చేస్తారు. ఇప్పుడు కంటెంట్ చేయాలి అంటే ఒక్కరితోటి కాని పని, ఒక్కరు చేసేది ఏంటిది వ్లాగ్స్. సో చేస్తారు, వాళ్ళ వ్లాగ్స్ కూడా మంచి మంచి రీచ్ అయితే వస్తుంది. సో చూపించే విధానం, చూ చెప్పే పద్ధతి కూడా ఇన్ఫర్మేషన్గా కరెక్ట్ వేలో చెప్తే ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. సో థర్డ్ పాయింట్ ఇన్ఫర్మేషన్ అనమాట, కంటెంట్ అనమాట. ఈ త్రీ ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది. ఫస్ట్ వచ్చేసి క్వాలిటీ, తమ్నైల్ అండ్ ఇన్ఫర్మేషన్ అంటే కంటెంట్. మనం ఇచ్చే మూడు ఇవి మెయిన్ అనమాట. So sec third one fourth one వచ్చేసి ఇప్పుడు మనం ట్యాగ్స్, ఇంకోటి ఇప్పుడు వీడియో పెట్టగానే మనం ట్యాగ్స్ ఇస్తున్నామా లేదా, హ్యాష్ ట్యాగ్స్ ఇస్తున్నామా లేదా, వాటికి సంబంధించిన టైటిల్ బాగా ఇస్తున్నామా లేదా, డిస్క్రిప్షన్ బాగా ఇస్తున్నామా లేదా, ఇవి కూడా చూసుకోవాలి. సో కరెక్ట్ ప్రాపర్ వేలో అవన్నీ చేసి మనం వీడియో పోస్ట్ చేస్తే ఖచ్చితంగా మంచి రీచ్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే వీడియో క్వాలిటీ అనేది ఖచ్చితంగా బాగుండాలి. అండ్ ఇంకొక విషయం, నా వీడియోలో వచ్చేసి అంటే నేను ఎందుకు ఇప్పుడు ఈ వీడియో గురించి, ఎడిటింగ్ గురించి, తమ్నైల్ గురించి చెప్తున్నా అని మీ కొంతమందికి డౌట్ రావచ్చు, కొంతమందికి రాదు. ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఎడిటింగ్ ఎట్లా చేస్తావు, తమ్నైల్స్ ఎట్లా పెడుతున్నావు అని చెప్పేసి నన్ను అడిగారు. అండ్ ఇంతకు ముందుకు నేను ఫస్ట్లో పెట్టినప్పుడు కూడా మంచి రీచ్ వచ్చింది, వ్యూస్ అనేటివి కొన్ని కొన్ని వీడియోస్ మంచి మంచి వ్యూస్ పోయినాయి. లాంగ్ వీడియోస్ అది కూడా ఒక ఎయిటీన్ మినిట్స్ అట్లాంటి వీడియోస్, జోలో చిప్ అనే వీడియో అండ్ వినాయక అండ్ మీరు ఇంతకు ముందుకు నా వీడియో చూడండి ఒకసారి వెళ్ళి. అంటే ఫ ఫస్ట్లో నేను పోస్ట్ చేసిన వీడియోస్, నేను మిస్టేక్ చేసిన వీడియోస్ కొన్ని నాకు కూడా ఫస్ట్ ఏం తెలియదు. సో అన్నీ తెలుసుకొనే వచ్చినాం. నేను చేసిన మిస్టేక్స్ ప్రతివి కూడా నేను ఏవి డిలీట్ చేయలేదు. సో అన్నీ అలాగే పెట్టేసినాను. ఎందుకంటే మనం చేసే దాన్ని బట్టి మనం అన్నీ తెలుసుకుంటూ ముందుకు వెళ్తాం. ఫస్టే అన్నీ తెలుసుకొని ఎవరు వచ్చి యూట్యూబ్లో చేయరు కదా. సో అన్నీ స్టెప్ బై స్టెప్ తెలుసుకొనే వెళ్తాం. సో నేను కూడా అంతే. కావాలంటే మీరు నా ముందు వీడియోస్ చూడొచ్చు, నేను చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. సో దాన్ని బట్టి ఇప్పుడున్న వీడియోస్ చూడండి, నేను ఎలా ఇంప్రూవ్ అయ్యాను అనేది కూడా తెలుస్తుంది. సో ముందు నుంచి చూసే వాళ్ళకు కొన్ని డౌట్ వచ్చాయి, మీరు అప్పుడు ఇట్లా పెట్టారు కదా వీడియోస్, ఇప్పుడు ఎట్లా ఇట్లా music పెడుతున్నారు, తమ్నైల్స్ ఇలా ఎలా చేస్తున్నారు అండ్ బయటికి వెళ్ళి కంటెంట్ తీస్తున్నారు కదా, ఏ విధంగా చేస్తున్నారు అని కొంతమంది డౌట్ అయితే అడిగారు. సో వాళ్ళందరి కోసం నేను చెప్తున్నాను అనమాట ఇది. సో ఏం లేదండి, నా ఛానల్ వచ్చేసి ఓన్లీ వ్లాగింగ్ ఛానల్ అండ్ మా అత్తమ్మతో కలిసి ప్రాంక్స్ అండ్ ఛాలెంజెస్ చేయడం అండ్ ఎంటర్టైన్మెంట్ చేయడం మెయిన్ నా ముఖ్యం నా ఛానల్ గోల్ వచ్చేసి ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం మాత్రమే. టెక్ ఛానల్ అయితే అస్సలు కాదు, నాకే చక్కగా తెలియదు, నేనేం మీకు చెప్తాను యూట్యూబ్ గురించి, నేనైతే చెప్పడానికి అయితే ఏమీ రాలేదు. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఏది చెప్పరు, మనం నేర్చుకోవాలి చూసి. నేనైతే చూసి నేర్చుకున్నాను, ఏ కోర్స్ ఏమీ నేను తీసుకోలేదు, నేను ఏది నేర్చుకోలేదు, జస్ట్ యూట్యూబ్లో వీడియో చూసి మాత్రమే నేర్చుకున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మనం సక్సెస్ అవ్వాలంటే ఒక స్టెప్ బై స్టెప్ మనం తీసుకొని వెళ్తేనే అవుతాం, ఇంకొకరి త్రూ మనం వెళ్ళలేం. సో తమ్నైల్ నేను చేయాలి అనుకుంటే తమ్నైల్కి నాకు ఒక ల్యాప్టాప్ ఉండాలి, అండ్ అదేవిధంగా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఉండాలి. సో అవేమీ నా దగ్గర అయితే ఏం లేవు. తమ్నైల్స్ అనేది నేను బయట నుంచి చేపిస్తాను. వీడియో ఎడిటింగ్ వచ్చేసి నేనే మొబైల్లో చేస్తాను. సో వీడియో ఎడిటింగ్ ఏ విధంగా చేస్తాను అనేది కొంతమంది డౌట్ అడిగారు కదా, సో చూపిస్తాను ఒకసారి అయితే చూడండి. సో వీడియో ఎడిటింగ్ అయితే ఇలా ఉంటుంది, నేను చేసేది వీటా యాప్లో అయితే చేస్తాను. సో చూపించాను కదా. సో మీరు అలా ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు, అండ్ మీకు నచ్చిన యాప్లో మీకు ఏ విధంగా అలవాటు ఉంటే ఆ విధంగా మీరు చేసుకోవచ్చు అనమాట. నేనైతే వీటా యాప్లో చేస్తాను. అండ్ తమ్నైల్ వచ్చేసి నేను బయట నాకు తెలిసిన వాళ్ళతో అయితే చేయిస్తున్నాను, ఎందుకంటే మనం మంచి కంటెంట్ ఇచ్చేటప్పుడు తమ్నైల్ తోటే రీచ్ ఎక్కువ వస్తుంది. సో తమ్నైల్ అనేది కొన్ని నేను కూడా చేసినాను క్యాన్వా యాప్లో. సో అది చూపించాలంటే చూపిస్తాను, వే మీరు అడిగితే వేరే దాంట్లో ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను, ఇప్పుడైతే ఏం చూపించలేను. అండ్ క్యాన్వాలో నేను కూడా చేశాను. అండ్ ప్రాపర్గా నాకు టైం లేనప్పుడు బయట ఇచ్చి చేయించుకుంటాను వేరే వాళ్ళతోటి. సో ఎందుకంటే కంటెంట్ మనం ఇచ్చే కంటెంట్ రీచ్ అవ్వాలంటే తమ్నైల్ కూడా బాగుండాలి. పోతే పోనీ ఒక హండ్రెడ్ రూపీస్ అనుకుంటే మీరు తమ్నైల్ మంచిగా చేయించుకోవాలి, మంచిగా ప్రాపర్గా మన ఛానల్ అనేది బాగా కనిపించాలి అనిపిస్తే మీరు చేయించుకోవచ్చు. ఎందుకంటే లైఫ్లో సక్సెస్ అవ్వాలి ఒక స్టెప్ అన్నప్పుడు మనం రూపాయి ఖర్చు పెడితేనే ఏదైనా వస్తుంది. సో ఫ్రీగా అయితే ఏది రాదు కదా. యూట్యూబ్లో అమౌంట్ వస్తుంది అంటే ఈజీగా రాదు, కష్టపడితేనే వస్తుంది. సో వీడియో ఎడిటింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో వీడియో ఎడిటింగ్ తర్వాత తమ్నైల్ బాగుండాలి, కంటెంట్ బాగుండాలి, మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ బాగుండాలి. సో ఇవి బాగుంటే వీడియో అనేది ఖచ్చితంగా వెళ్తుంది అనమాట. సో ఇంకొకటి వచ్చేసి music, movie music ఎలా వాడుతున్నారు అంటే ఇది చాలామందికి ఉన్న డౌటే. అండ్ మరోవర్ ప్రతి ఒక్కరూ ఈ డౌట్ అయితే ఉంది, ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెడతారు కదా, అందరు music వాడుతున్నారు మేము ఎందుకు వాడొద్దు, వాడితే కాపీరైట్ ఎందుకు వస్తుంది అని చెప్పేసి మీకు అందరికీ డౌట్ ఉండొచ్చు. సో ఒకటి music వాడేటప్పుడు మనం యూట్యూబ్కి సంబంధించిన లైబ్రరీ, యూట్యూబ్ లైబ్రరీ అని ఉంటుంది, దాంట్లో నుంచి మనం నో కాపీరైట్ music అయితే వాడచ్చు. సో మూవీకి సంబంధించిన music ni మనం వాడాలి అనుకుంటే అది ఎలా వాడాలి అనేది అయితే నేను చెప్తాను. సో కాపీరైట్ రాకుండా ఉండాలి అంటే అది ప్రాపర్గా నేను చెప్తాను. సో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒక music తీసుకున్నాం, మూవీకి సంబంధించిన music ni అయితే తీసుకున్నాం. సో ఆ music వచ్చేసి ఫైవ్ సెకండ్స్ మాత్రమే ఉండాలి, ఓన్లీ ఫైవ్ సెకండ్స్. కావాలంటే మీరు ఒక ఏదైనా ఒక వీడియో చూడండి, అందులో మ్యూ మూవీ డైలాగ్స్ కానీ music కానీ చూపిస్తారు కదా, జస్ట్ వినిపించినప్పుడు ఫైవ్ సెకండ్స్, ఒక టెన్ సెకండ్స్ టెన్ సెకండ్స్ కూడా ఉండదు, ఫైవ్ సెకండ్సే ఉంటుంది. సో బాగా గమనించండి, కొంచెం కొంచెం క్లిప్ లాగా అక్కడక్కడ పెడతారు. సో దానివల్ల కాపీరైట్ రాదు. Only five seconds YouTube algorithm ప్రకారం ఓన్లీ ఫైవ్ సెకండ్స్ మాత్రమే యూజ్ చేస్తే కాపీరైట్ రాదు. ఒక్క సెకండ్ ఎక్కువైనా కూడా కాపీరైట్ వస్తుంది. సో అవసరమా music use చేయడం? అండ్ మనం ఉండే ఆ టెన్షన్లో ఏదో ఒక దగ్గర మిస్టేక్ అవ్వచ్చు. సో నా అంచనా ప్రకారం music use చేయకుండా వీడియోస్ పెట్టడమే బెటర్ అనమాట. సో ఎవరు ఎవరెన్ని చెప్పినా కూడా మీ టాలెంట్ మీ దగ్గర ఉన్నప్పుడు, మీ వాయిస్ మీ దగ్గర ఉన్నప్పుడు music అవసరమే లేదు. చాలామంది వీడియోలు ఎక్కువగా మాట్లాడలేం కదా, అక్కడక్కడ music పెట్టాలి అనిపిస్తే సో ప్రాపర్గా చేయండి, మీరు చేయొచ్చు. అందుకే నో కాపీరైట్ music ni అయితే మీరు యాడ్ చేయొచ్చు. ఒకవేళ కాపీరైట్ వస్తే తీసే విధానం కూడా ఉంటుంది యూట్యూబ్లో, మీరు చెక్ చేస్తే తెలుస్తుంది. సో భయపడ భయ ఏమంటారు టెన్షన్ తీసుకోకుండా చేసుకోవాలి అనిపిస్తే మీరు చేసుకోవచ్చు. సో నా సజెషన్ వచ్చేసి music వాడకపోవడమే బెటర్ అనమాట. అండ్ అందరికీ ఉండే డౌట్ music ఎలా వాడుతున్నారు వేరే వాళ్ళు అనేది నేనైతే క్లియర్ చేశాను అని అనుకుంటున్నాను. సో ఇది మెయిన్ వచ్చేసి. అండ్ ఇంకొక విషయం వచ్చేసి నేను ఇలా ఎలా సక్సెస్ వచ్చింది అంటే కొంతమందికి త్రీ మంత్స్తో వస్తుందంట, నాకైతే తెలియదు. కానీ యూట్యూబ్ అనేది వన్ ఇయర్ ఖచ్చితంగా పడుతుంది. ఉట్టినే ఫోర్ థౌజండ్ అవర్స్ ఇచ్చేసి వన్ ఇయర్ టైం ఎవరు పెట్టరు, కష్టపడితేనే అది మనం కంప్లీట్ చేస్తాం, ఉట్టిగానే రాదు. వన్ ఒక వీడియోకి వచ్చేస్తుంది, వన్ డేలో వచ్చేస్తుంది అంటే అవన్నీ నమ్మేసి అమౌంట్ కట్టేసి మళ్ళీ స్కామ్లో ఇరికే కంటే మీరు కష్టపడండి, కష్టపడితేనే మన ఫలితం అనేది వస్తుంది. ఉట్టిగానే ఏది రాదు, వచ్చినా అది వేస్ట్. ఎందుకంటే ఈరోజు కష్టపడిన దా దానివల్ల వచ్చిన తృప్తి మనకి దేనివల్ల రాదు. ఇప్పుడు ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలంటే కొంతమంది ఏం చేస్తారు, అమౌంట్ పెట్టేసి సబ్స్క్రైబర్స్ని వాచ్ టైంని తెచ్చేస్తారు, తర్వాత అది పోతుంది, వేస్ట్, దానివల్ల యూజ్ కూడా లేదు. సో టైం వేస్ట్ అనుకున్నా సరే మీరు అనుకునేది సాధించాలి అనిపిస్తే ఖచ్చితంగా ఫోర్ థౌజండ్ అవర్స్ని మనం సాధించాలి అనేది ఏం మీకు ఉంటే, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే ప్రాపర్గా నిజాయితీగా వెళ్ళండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. సో నేను కూడా నాకు ఎంతోమంది చెప్పారు, వేరే ఫోన్లో తీసుకుని సబ్స్క్రైబ్ అని కొట్టు, ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని. అట్లా నేను ఏమీ చేయలేదు, ఓపెన్గా అంటే ఓన్గా వచ్చింది ఎప్పటికైనా ఉంటుంది కాబట్టి సో అలాగే రావాలనుకున్నాను. ఎందుకంటే షార్ట్స్ చూస్తారు, షార్ట్స్ ఊరికనే వైరల్ అవుతాయి, వైరల్ అయితే దానివల్ల మనకు సబ్స్క్రైబర్ చాలామంది వస్తారు. అది అనుకోకుండా వచ్చే సబ్స్క్రైబర్స్ ఓన్గా మనకి నచ్చి అయ్యేటోళ్ళు ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఉండొచ్చు. నార్మల్లీ ఇప్పుడు మనం స్క్రోల్ చేస్తుంటే సబ్స్క్రైబ్ అది ఎక్కడ నొక్కి వచ్చేస్తారు సబ్స్క్రైబర్స్. తర్వాత వాళ్ళ వ్యూస్ చూడండి, లాంగ్ వీడియోస్కి ఏం ఉండవు వ్యూస్, ఎందుకు ఉండవు? సో ఓన్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పటికైనా మన వ్యూస్ అనేటివి వస్తాయి, షార్ట్స్కి రావు. నాకు లాంగ్ వీడియోస్కి వచ్చిన వ్యూస్ షార్ట్స్కి లేవు. లాంగ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోరు, ఎందుకంటే వాళ్ళకి నచ్చితేనే చేసుకుంటారు, నచ్చకపోతే ఎందుకు చేసుకుంటారు? సో అది మనం వాళ్ళకి నచ్చే విధంగా ఓన్గా సబ్స్క్రైబర్ని తెచ్చుకుంటే ఆ హ్యాపీనెస్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు వన్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే play button, silver play button వస్తుంది కదా, అది తీసుకోవాలని చాలా ఆశ ఉంది. టైం పడుతుంది, ఇప్పుడే రావాలి అంటే అది రాదు కదా. సో సక్సెస్ అనేది ఎప్పటికైనా రావచ్చు, మనం ఫస్ట్ కష్టపడాలి, తర్వాతనే సక్సెస్ని ఆశించాలన్నమాట. సో ఊరికనే ఎవరో చెప్పారనేసి కాపీరైట్ మ్యూజిక్స్ పెట్టి ఏదో వీడియో తీసేసి పెట్టినాం అన్నట్టు కాకుండా మంచి ప్రాపర్గా మంచి వీడియో తీసేసి మంచి మొబైల్ తోటి మంచి క్వాలిటీ ఇచ్చేసి నీట్గా ప్రాపర్గా పెట్టండి, ఖచ్చితంగా వ్యూస్ అనేటివి వస్తాయి. ఏ రాకపోతే మనకు అదృష్టం లేదనుకుందాం, వస్తే మన లక్ అంతో ఇంతో ఉందనుకుందాం. ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా కొంచెమైనా లక్ ఉండాలంట, లక్ ఉంటేనే సక్సెస్ అనేది వస్తుందంట. నిజమే, ఎంత కష్టపడ్డా కొద్దిగా మన రాతలో లక్ ఉంటేనే అది అవుతుంది, లేకపోతే కష్టమే. సో మనం నడిచే విధానం కరెక్ట్గా పూలదారిలో నడవాలి అనుకుందాం. ఎన్ని వచ్చినా సరే ఆటంకాలు ఎదుర్కొంటూ వెళ్తేనే సక్సెస్ అనేది వస్తుంది. సో ఈ నేను చెప్పిన ఈ వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ అట్లనే నేను ఇంకొక విషయం అయితే చెప్తున్నాను, నాకైతే ఓకే సక్సెస్ అయితే వచ్చింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. ఏ విధంగా వచ్చింది, ఎట్లా వచ్చింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తున్నాను. అండ్ ఇంకొక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను, గివ్ అవే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ గివ్ అవే కూడా మొబైల్ అనమాట. సో ఒకరికి మాత్రం ఈ వీడియోస్ని, నా వీడియోస్ని ఫాలో అయిన కొంతమంది ఫాలో అయ్యారు అనుకోండి, ఎక్కువ మంది ఏం కాదు. సో కొంతమంది ఫాలో అయిన వాళ్ళల్లో ఎవరైతే యూట్యూబ్కి ఛానల్కి వాళ్ళ హెల్ప్ అవుతుంది అనిపిస్తే యూట్యూబ్ ఛానల్ చేయాలి, నేను కూడా సక్సెస్ అవ్వాలి అని ఉన్న ప్రతి ఎవరికైతే ఉంటుందో వాళ్ళ తపన, వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను. ఫస్ట్ యూట్యూబ్ ఇన్కమ్ నుంచి అండ్ ఫస్ట్ మొబైల్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. మంచి క్వాలిటీ ఉన్న మొబైల్, కెమెరా క్వాలిటీ బాగున్న మొబైల్ అయితే ఇచ్చి ఛానల్ ఓపెన్ చేసి మరి ఆ అమ్మాయి ఎవరైనా సరే, సారీ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, ఎందుకు అమ్మాయి అన్నానంటే నా వీడియోస్ ఎక్కువ లేడీస్ అయితే చూస్తున్నారు, సో మేబీ లేడీస్ గెలవచ్చు అని అనుకుంటున్నాను. సో ఇద్దరు ఇట్లా ఎవరైనా సరే ఎవరు గెలిచినా వాళ్ళకైతే మొబైల్ అయితే ఇచ్చి అండ్ నా హ్యాపీనెస్ని వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూడాలని అయితే నాకు ఉంది. సో ఓకే, నాకు కొంచెం సక్సెస్ అయితే వచ్చింది.
అది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో అయితే చేసినాను. నాదైతే టెక్ ఛానల్ మాత్రం అస్సలు కాదు. అండ్ అందరు డౌట్స్ అడుగుతుంటే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే మనకు తెలిసింది నలుగురికి చెప్తేనే కదా వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు. సో ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వాలి, దానికోసం కష్టపడాలి. ఏదో మనకు తెలిసింది ఇంకొకరికి చెప్పకుండా ఎప్పుడు ఉండొద్దు, ఎందుకంటే మనం బాగుపడకపోవచ్చు, పక్కన వాళ్ళు బాగుపడితే ఏదో ఒక రోజు ఆమె చెప్పింది కదా అని గుర్తు అయితే పెట్టుకుంటారు కదా, నాకు అది చాలన్నమాట. సో నా ఛానల్ వచ్చేసి ఓన్లీ వ్లాగింగ్ అండ్ ప్రాంక్స్, ఏదైనా ఇన్ఫర్మేటిక్ ఏమైనా ఉంటే టెంపుల్సే కానీ, ఈ దయ్యాల కుంపలకు ఈ వీడియోస్ కానీ అట్లాంటివి మాత్రమే తీస్తా. టెక్ ఛానల్ మాత్రం అస్సలు కాదు. మీకు ఏమైనా డౌట్స్ అడిగితే ఇన్స్టాగ్రామ్లో అడగండి, చెప్తాను. అండ్ ఇంకొకసారి అయితే ఈ వీడియో అయితే ఏం చేయండి, టెక్ ఛానల్కి సంబంధించింది. సో నా నా వీడియోస్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి అయితే చెప్తున్నాను, మంచి మొబైల్ అయితే గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. <laughs> సో రెడీగా అయితే ఉండండి. అండ్ వీడియోని అయితే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనిపిస్తే, మీ ఫ్రెండ్ ఎవరైనా వీడియో అదే తీయలేకుండా వాళ్ళ మొబైల్ లేకుండా ఏదైనా సఫర్ అయితే వాళ్ళకి యూజ్ ఇప్పుడు ఈ వీడియో యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇస్తేనే కదా నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేది. లైక్లు ఎన్ని వస్తే ఓకే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చింది అనిపిస్తే నాకు మళ్ళీ ఏమైనా తెలిస్తే యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మిస్టేక్ అనేది జరగకుండా చూసుకుందాం. సో అందరం ఒక మంచి వేలో వెళ్దాం అనేది నా థాట్. సో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి. అండ్ నాకు కూడా కొంచెం బాండింగ్ అయితే పెరుగుతుంది. సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం, మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తుంటాయి. అండ్ నేను ఎక్కడ కూడా ఆపను. అండ్ నేను తీసే ప్రతి ఒక్క వీడియోకి మీరు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయించి కామెంట్ చేసినట్లయితే ఎప్పుడైనా నేను గివ్ అవే అనౌన్స్ చేయొచ్చు. అండ్ ఒక డేట్ అయితే ఇస్తాను, ఆ డేట్ నుంచి ఒక డేట్ వరకు అనేసి. సో తొందరలోనే చెప్తాను అనమాట, ఇప్పుడైతే కాదు. జస్ట్ ఈ వీడియో ఎడిటింగ్ గురించి, థంబ్నైల్ గురించి అడుగుతున్నారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ కోసం మేము ముందుకు అయితే వచ్చాను. అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. And thank you so much and all the best నాకు కూడా చెప్పండి, అండ్ మీకు కూడా ఆల్ the best అనమాట. Thank you so much. And thumbnails మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నేను ఎవరి దగ్గర చేపిస్తానో వాళ్ళ నెంబర్ అయితే కింద నేను కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను. సో వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే మంచి మంచి థంబ్నైల్స్ ఉండాలి, పోతే పోనీ వంద వంద రూపాయలు అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి అండ్ మంచి చేస్తారు. లేదు మేమే చేసుకుంటాము అంటే మీ ఇష్టము, నా బాధ్యత. ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను చేపించే అనే విషయం అయితే చెప్తాను. సో వాళ్ళ నెంబర్, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే కింద ఇస్తాను. సో మీకు యూజ్ అవ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.